నమస్కారం ప్రజలారా. నిన్న జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా ఎన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినాడు, ఏంది కథ, ఏంది కార్ఖాని, సరే ఆయన మాటల్లోనే ఏం మాట్లాడినాడో ఇందాం ఒకసారి. హ్యాపీగా దిగిపోతా అంటే ఆ జగన్మోహన్ రెడ్డి హ్యాపీగా దిగిపోతా, నువ్వు పోయేదే మాకు కావాల్సింది, ఎప్పుడెప్పుడు పోతావా అని ప్రజలు, రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నారు. ఇది ఈ దరిద్రం పోతుంది, పోతేను రాష్ట్రం అన్నా బాగుపడుతుంది, ఈ అప్పులన్నా లేకుండా పోతాయి, చంద్రబాబు నాయుడు గారు వచ్చితే ఏదైనా సంపద అన్నా సృష్టించారు రాష్ట్రంలోనూ అని చెప్పి రాష్ట్రంలోనే ప్రజలు కూడా అనుకుంటున్నారు. ఇకపోతే ఎన్నికల ముందు జగన్ స్వరంలో నిరాశ, ఎన్నికల ముందు జగన్కు స్వరంలో నిరాశ. నిరాశ ఎందుకు రాదుగా? మనం చేసిన లంగా అభివృద్ధి, మనం చేసిన పనులు, మనం ఏ విధంగా అయితే హామీలు ఇచ్చినాము, మనం రాష్ట్రంలోకి మనం ముఖ్యమంత్రి పదవిలోకి వచ్చిన తర్వాత ఏ విధంగా రాష్ట్రాన్ని అభివృద్ధి చేసినాము, ఏ విధంగా ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేసినాము, ఏ విధంగా అక్రమాలు, అవినీతి, ఏ విధంగా మనం ప్రజా పాలన అని చెప్పి వచ్చి ఈరోజు ప్రజలకు ఏమి చేస్తున్నాం అనేది కూడా ఈరోజు చూసుకోవాలా. ప్రభుత్వ ధనంతో ఇండియా టుడే సదస్సు, ప్రభుత్వ ధనంతో ఇండియా టుడే సదస్సు తిరుపతిలో రెండు రోజుల పాటు ఎడ్యుకేషన్ సమ్మిట్ అని చెప్పి ఎడ్యుకేషన్ సమ్మిట్ అని చెప్పి ఈయన ఇంటర్వ్యూలో ఛానల్కు మూడు పాయింట్ యాభై కోట్ల జనం సొమ్ము సమర్పయామి, మూడు కోట్ల యాభై లక్షల రూపాయలు సమర్పయామి. ఏమి నైందా లేదంటే వీళ్ళ తాద్దా వీళ్ళ అమ్మదా ఎవరిదా అది? ప్రజల సొమ్ము మూడు కోట్ల యాభై లక్షల రూపాయలు ఖర్చు పెట్టి నిన్ను ఎవడు పెట్టమన్నాడు సమ్మిటు? నీ లంగాలో మాటలు, నీ లంగాలో అభివృద్ధి చేసేదానికి నువ్వేం అభివృద్ధి చేసినావని ప్రజలకు చెప్పేదానికా? నువ్వు ఏం అభివృద్ధి చేసినావో ఏందనేది అందరికీ తెలుసు. ఇండియా టుడే వాడు తీసుకొచ్చి తిరుపతిలో కూర్చొని నువ్వు వాడికి మూడు కోట్ల యాభై లక్షల రూపాయలు ఖర్చు పెట్టాల్సిన అవసరం ఉన్నది? నీ ఇంట్లో నుంచినో నీ తాత రాజారెడ్డి సొమ్ము తెచ్చుంటే ఈరోజు నేను కూడా మాట్లాడకపోదు, నాకేం పని? ప్రజల ధనం నువ్వు ఈ విధంగా కుక్క చింపిన ఇచ్చరాక మాదిరి చేసావు రాష్ట్రాన్ని ఈరోజు నువ్వు. విద్యా సదస్సులో రాజకీయ ప్రశ్నలు సమాధానాలు. విద్యా సదస్సు కదా, జగన్మోహన్ రెడ్డి ఏం విద్య చేసినాడు? జగన్మోహన్ రెడ్డి తెచ్చిన కాలేజీలన్నీ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చినాక ఎక్కడైనా సరే ఒక్క కాలేజీ అయినా సరే కట్టినాడా? ఏడైనా కట్టినాడా? పోని అన్నిటికీ రంగులు పూశాడు. ఈ ఈడి మూడు రంగులు, ఈ దరిద్రపు రంగులు వేసాడు. ఈ రంగులు వేసి మళ్ళీ హైకోర్టు మెట్టుతో కొడితే మళ్ళీ ప్రభుత్వం ఈడు మళ్ళా మళ్ళా ప్రభుత్వ ఖజానాలో నుంచి తీసి మళ్ళీ మామూలు రంగులు కొట్టినాడు. ఎన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టావు నువ్వు రంగులకి? నువ్వు రంగులు వేసిన పాటే నువ్వు కొత్తగా కట్టినట్టు అయిపోతుందా? రాష్ట్రాన్ని తమ కుటుంబాన్ని విభజించారని ఆక్రోశం. రాష్ట్రాన్ని తమ కుటుంబాన్ని విభజించారని ఆక్రోశం అంటారు. దేనికి మా? నీకు నీ నాయనకు నీ కుటుంబానికి భవిష్యత్తు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీయా కాదా జగన్మోహన్ రెడ్డి? దీనికి సమాధానం చెప్పు ప్రజలారా, దీనికి సమాధానం మీరైనా కామెంట్ రూపంలో తెలియజేయండి. రాష్ట్ర ప్రయోజనాలకే కేంద్రంతో స్నేహమని వెల్లడి. రాష్ట్ర ప్రయోజనాలకు స్నేహం కాదండి, తమరు నిన్ను లోపలాడ మింగుతారునని నువ్వు కేంద్రంతో నువ్వు కుమ్మక్కై స్నేహమై నువ్వు బతుకుతున్నావు. ఈరోజు అవినాష్ రెడ్డి లోపల మింగుతారు, ఎట్టమైంది మీ స్నేహాన్ని కేసు? ఎందుకైతే దాన్ని వెలికి లేకున్నారో ఎందుకునైనా?
రాష్ట్రం నువ్వు రాష్ట్ర ప్రయోజనాలకైతే ప్రత్యేక నువ్వు ప్రత్యేక హోదా ఎందుకు తేలా? ప్రత్యేక హోదా కోసం మేము అది చేస్తాం, మేము చించుతాం, పొడుస్తాం, డీమ్ డామ్ అని చెప్పి నువ్వు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నువ్వు రోడ్ల పడిగా తిరిగేటప్పుడు ఏ విధంగా మీటింగులు పెట్టినావు ప్రత్యేక హోదా కోసం? ఈరోజు దేనికి మాట్లాడలేకుండా జగన్మోహన్ రెడ్డి అని రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజలు అందరూ కూడా అనుకుంటా ఉన్నారు. అమల్లోకి రాని ఐబీ ఆన్లైన్ కోర్సులపై గొప్పలు. ఇది ఇది మన బతుకైపోయా. ఇంకా ఇంకేం మాట్లాడినావు? బైజూస్ కంటెంట్ ట్యాబ్లపై కలర్ఫుల్ స్పీచ్ అంట. బైజూస్లో ఎంత స్కామ్ జరిగింది, ట్యాబుల్లో ఎంత స్కామ్ జరిగింది, చిన్న పిల్లకాయలకి ఇచ్చేటువంటి చిక్కీలో కూడా అవినీతి చేసినావు, చిన్న పిల్లకాయలకి ఇచ్చేటువంటి చిక్కీ కవర్లో కూడా అవినీతి చేసినావు జగన్మోహన్ రెడ్డి. మనము ఇది మన బతుకు, ఇది మన పాలన. ఎవడికి తెలియదు అవినీతి అమ్మ మొగుడు అంటే జగన్మోహన్ రెడ్డి అని రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజలకు అందరికీ తెలుసు. నువ్వు ఈరోజు మూడు కోట్ల యాభై లక్షల రూపాయలు ఖర్చు పెట్టి మనం ఒక మైక్ ఒకటి పెట్టుకొని వీడు మళ్ళీ ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ మాట్లాడరా అంటే ఇంగ్లీష్ మాట్లాడరా అంటే దద్ద దద్ద అంటాడు. ఆడ మనకు వచ్చింది అది. అందరూ కూడా అందరూ అడిగి పోయి దావోసుకు పోయి అందరూ పెట్టుబడులు తెచ్చుకుంటున్నారు. పక్క రాష్ట్రం వాళ్ళు తెలంగాణ అయితే ఏమి, ఇటు చెన్నై కానీ ఇటు కర్ణాటక కానీ ప్రతి ఒక్కరు కూడా మనోడు ఏం చేస్తా అంటే వాళ్ళని ఇడికి తెచ్చి వాళ్ళని ఇడికి తెచ్చా అంటాడు. వైజాగ్ తెచ్చినాడు ఒకసారి, తెచ్చి ఏం చేసినాడు, ఆడ నూడిల్స్ బండి వాళ్ళని, పానీపూరి వేసుకునేవాడిని, గోబీ మంచూరియా వేసుకునేవాడిని, వాడికి అద్దె సూట్లు తగిలిచ్చి వీళ్ళు ఇన్వెస్టర్లు మేము ఇన్ని కోట్లకు ఎంఓఎల్ చేసుకున్నాం ఉన్నారు. ఆ బతుకెట్ట మీద అది తెలీదు, దానికి ఎవరు ప్రజలు ఎవరికి తెలీదా? నువ్వు ఈరోజు నీ లంగా మాటలు మాట్లాడుతూ ఉంటే ఈ రాష్ట్రంలో ఉండే ప్రజలు వినాలా? మేము ప్రతి ఒక్కటి ప్రజలకు తెలియజేసేదానికి మేము ఉన్నాము. పెరిగినప్పుడు చూస్తాం. యాభై ఆరు నెలలు అధికారంలో ఉన్నాము, నేను బెటర్గానే చేశానని అనుకుంటున్నాను, ఎలాంటి విచారం లేదు, ఇప్పటికిప్పుడైనా సంతోషంగా దిగిపోతా. ఎందుకు వచ్చింది జగన్మోహన్ రెడ్డికి ఇటువంటి ఆలోచన? రాష్ట్ర ప్రజలారు ఒకసారి ఆలోచన, why not one seventy five అంటారు. ఎట్టపోయింది ఇప్పుడు? ఎందుకు జగన్మోహన్ రెడ్డి ఈ విధమైనటువంటి మాటలు మాట్లాడాల్సి వచ్చింది? ఇప్పటికిప్పుడైనా దిగిపోతాను, యాభై ఆరు నెలలు నేను అధికారంలో ఉన్నాను, నాకు చాలు, నా ఆకలి తీరింది, ఇంక నేను ఇంటికైనా పోగలుగుతాను, ఇంటికి పోయినా నేను బతుకగలుగుతాను, కోట్ల రూపాయలు అవినీతి చేసినాను, కోట్ల రూపాయలు సంపాదించుకున్నాను, బిల్డింగ్లు కట్టుకున్నాను, భవనాలు కట్టుకున్నాను, దొంగ కంపెనీలు పెట్టినాను, సూట్ కేసులు ఉన్నాయి, సిమెంట్ ఫ్యాక్టరీలు ఉన్నాయి, నాకు అన్నీ ఉన్నాయి, నాకు సరిపోతాయి, నేను యాభై ఆరు నెలలు అధికారంలో ఉన్నాను అని చెప్పి జగన్మోహన్ రెడ్డి చెప్తున్నాడు. ఇప్పుడు దీనికి ఏం సమాధానం, దీన్ని దీన్ని బట్టి మనం ఏం ఆలోచన చేసుకోవాలి ప్రజలారా? ఒకసారి మీరు ఆలోచన చేయండి, మీరు ఆలోచన చేయండి, కింద కామెంట్ రూపంలో కూడా తెలియజేయండి. ఇది జగన్మోహన్ రెడ్డి ఫైనల్గా వచ్చినటువంటి మాట ఏంటంటే, యాభై ఆరు నెలలు అధికారంలో ఉన్నా నేను కొంపకైనా పోతాను, నాకు ఇబ్బంది లేదని చెప్పి జగన్మోహన్ రెడ్డి అయితే తెలియజేస్తున్నాడు. దీన్ని బట్టి మనం ఏం ఆలోచన చేసుకోవాలో ఆలోచన చేసుకొని ఇకనైనా మన రాష్ట్రాన్ని ఏ విధంగా అభివృద్ధి చేసుకోవాలనేది ఆలోచన చేసి వైపు నడిపించుకుందామని తెలియజేసుకుంటూ నమస్కారం.